రెండున్నర సైజులు చెప్పు భాష.
ఇది ఇరవై యాభై ఐదు.
ఇరవై యాభై ఐదు
ఉత్తరం ఫేస్.
ఉత్తరం ఫేసు. ఇది నాగసాయి నగర్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు car parking area. So seats ఇద్దరన్నమాట. ఇది ఎంత ఫీట్ రోడ్డు భాష? Thirty feet road. ఇది వచ్చేసి స్టెప్స్. ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద ఉండేటటువంటి బాత్రూమ్ అనమాట. ట్యాప్స్, బోరు, సంపు, మున్సిపల్ వాటర్ కూడా ట్యాపు. ఇది వచ్చేసి వాషింగ్ ఏరియా అండి, వాషింగ్ ఏరియా. ఇది వచ్చేసి మనకు ఉత్తరం ఫేసు మెయిన్ అనమాట. సో ఇది వచ్చేసి హాలు, హాల్కి సంబంధించినటువంటి వాల్ డిజైన్. ఇది హాల్కి సంబంధించిన వాల్ డిజైన్. సో ఇది వచ్చేసి హాల్కి సంబంధించినటువంటి పిఓపి అండి. పిఓపి ఇట్లా ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకు సింకు. సో ఇది ఓపెన్ కిచెన్ అండి, ఓపెన్ కిచెన్. సో ఇది వచ్చేసి మనకు దేవుని గుడి. ఇది కూడా మనం నీట్గా అనమాట. సో సింకు, ఓపెన్ కిచెన్, మనకు లైట్స్ ఇలా ఇచ్చి ఇవ్వడం జరిగింది. కిచెన్కి సంబంధించినటువంటిది సింకు. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ సంబంధించినటువంటి పిఓపి అండి, బెడ్రూమ్ సంబంధించిన పిఓపి. సో అక్కడ గుళ్ళన్నీ కూడా అవి మనం కబోర్డ్స్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు వాల్ డిజైన్, ఈ బెడ్రూమ్ సంబంధించినటువంటి వాల్ డిజైన్. సో ఇక్కడ పిఓపి ఇది. సో ఇక్కడ మనకు అడిషనల్ వర్క్ కింద లైట్ కూడా ఇవ్వడం జరిగింది. డోర్స్ ఇలా ఉన్నాయి. సో డోర్స్ కూడా మనకు బాగా కొంచెం మందంగా ఇవ్వడం జరిగింది అనమాట. సో ఈ బెడ్రూమ్కి సంబంధించినటువంటి ఇది వచ్చేసి మనకు బాత్రూమ్ అనమాట. సో ఇది వచ్చేసి మోటార్ టాయిలెట్. ఈ బెడ్రూమ్ను ఇటు సైడ్ ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి మళ్ళీ ఇంకో సైడ్ ఏంటంటే మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట ఇది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో లైట్స్ బోర్డ్స్ అనమాట ఇది. సో ఈ రూమ్కి సంబంధించినటువంటి పిఓపి, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి పిఓపి అండి ఇది. సో ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించినటువంటి wall design. So children's బెడ్రూమ్కి సంబంధించినటువంటి వాల్ డిజైన్. ఇవన్నీ కూడా గుళ్ళు అనమాట.
సో ఇది ఈ బెడ్రూమ్ సంబంధించినటువంటి బాత్రూమ్ అనమాట. ఇది ఈ బెడ్రూమ్కి సంబంధించినటువంటి బాత్రూమ్. మంచి ఎక్సలెంట్ డిజైన్ ఇవ్వడం జరిగిందనమాట. సూపర్గా ఉంది. హాల్ పిఓపి ఇది. ఇదొక మంచి న్యూ డిజైన్ ఇచ్చారు. వాల్ డిజైన్ ఎక్సలెంట్గా ఉంది అనమాట. సో మనకు హాల్లో వాల్ డిజైన్ ఇది. భాష వాళ్ళ కన్స్ట్రక్షన్ ఎక్సలెంట్గా ఉంటుందండి, మంచిగా ఉంటుంది. ఇది ఇంకొక వాకిలి. అది మనకు ముందర వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అనమాట ఇక్కడ ముందర.